మా దగ్గరే పనిచేస్తా, మమ్మల్ని నలుగురు నిలబడతావా? నా కొడక, మేము పనిస్తే బతికేవాళ్ళు మీ రోషం చూపించుకుంటూ 10 మంది ముందు మా మీద రెచ్చిపోతారా నా కొడక? పిలిస్తే ఎవరికైనా రావాలరా, ఎవరికైనా రావాలి. కొడకని వదలకండి. ఈ రోజు అయిపోయిందా నా కొడక? కొట్టు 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 నా కొడక. ఆడది నోరెత్తితే రెండు పీకడం పోయి దానికే మొగుడే చెప్పు తిరుగుతావా? సిగ్గులేదు నీ అమ్మ నా కొడక. నువ్వు నీ మాకతనమును. మీకే ఎంతుంటే మాకెత్తుండాలరా, మాకెత్తుండాలి. చెప్పరా కొడక, మీకే అంతుంటే మాకెత్తుండాలరా. రాయ్, మాలో ఒకడి నుంచి ఒకడికి రక్తం పారాలా, మాలోనే పారాలా. మీలో ఒకటి తర్వాత ఒకటి రక్తం కారాలా. ఇదే మా నీతి, ఇదే మా నీతి.
ఒరేయ్ ఒరేయ్, దున్న పొద్దున్న కొడకల్లరా, ఆపండి ఆపండి. ఒక్కరిని చేసి ఇంతమంది కొడతారు. మీరు మగాలేంట్రా? ఆ పొద్దుల్లో ఉన్నారు. ఏంట్రా కొట్టు కొట్టా, ఏం పోయగలరా? వీడట్టుకుని అలా కొడుతున్నారు. ఇంకొకసారి నా కొడుకు జోలికొస్తా ఒక్కొక్కరు తోలు తీస్తాను. యాదవల్లారా, నా కొడక.
చెప్పవే నీ కొడుక్కి, మీకే అంతుంటే మాకెంతుండాలా?
ఈ యదవుల కోసం నువ్వు మళ్ళీ గొడ్లా కష్టపడతావు.
లేగు లేగు, నిన్నే లెమ్మంటుంటే.
మీకే అంతుంటే మాకెంత ఉండాలిరా అంటున్నాడు. ఆడికి ఎంతుంది? ఎంతుంది ఆడికి? ఆడికి ఏముంది? మనకేం లేదు. ఆడేమైనా పెద్ద ఇదా?
ఊరుకో,
వదిలో.
చెప్పింది వినిపించుకోవే.
ఎవరిని వదలడు, సత్రంగా చూసుకుంటాడు.
ఇక్కడున్న రాజకీయం ఎక్కడా లేదు. ఇక్కడున్న తీరు ఎవరికి రాదు కూడా. నేర్చుకుందామన్నా రాదు. ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ఊర్లలో మీరు డామినేట్ చేశారా, ఆయన డామినేట్ చేశారా, ఇంతవరకే ఆలోచించారు. కానీ ఏదో ఒక పార్టీ వైపు ఉందాం, పెద్ద పెద్ద రాజకీయాలు చేద్దాం అన్న ఆలోచన మీకెప్పుడూ రాలేదు. ఇంతకు ముందంటే వేరే ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల జనాల్లో ఎన్ని గొడవలు ఉన్నా ఒక పెద్ద ఎలక్షన్ వచ్చేసరికి ఉన్న ఆ నేషనల్ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చారు. కానీ ఇప్పుడు అలా కాదు. మేము వచ్చాం కాబట్టి ఆ పార్టీ వాళ్ళు కూడా చేతులు కట్టుకుని ఏం కూర్చోరు. అందుకే మీరిద్దరూ ఒకటైపోతే మీ వెనుకున్న జనమంతా మమ్మల్ని నెగ్గిస్తారు.
ఏయ్, నువ్వు తెలిసి వచ్చావో తెలియకొచ్చావో తెలియదు కానీ మా సత్యరంగయ్య గారి గురించి కాకుండా ఇంకెవడి గురించి అయినా మాట్లాడావంటే ఎవ్వడికి తెలియకుండా పోతావు.
ఏట్రా సత్యరంగయ్య? సత్యరంగయ్య ఇంకా బతికే ఉన్నాడా? ఎక్కడా కనపడ్డా? రా, నీకేమైనా కనపడ్డా? వెళ్ళండ్రా, వెళ్ళండి.
ఏట్రా ఏటి రేగ పలుసు కొట్టుకుంటున్నావు? కళ్ళ ఉన్న కప్పలు తొప్పుకెళ్ళాయా లేకపోతే ఎక్కడైనా ఎట్టేసుకున్నావా? ఒక్కొక్కడిని సీరన్నే చేస్తాను నా కొడకలారా.
నరుకురా కొడక, రారా చూసుకుందాం.
బతుకు తక్కువ నా కొడక.
ఆగండ్రా, లేకరా, లేగో. లేచినంతనరా. అరే ముగ్గురు అందమైన అమ్మాయిల్ని గుడ్డలిప్పి నీ ముందు నిలబెడతా, ఏమైనా పేగలవా? కనీసంలో కనీసం దీని మీద చేయగలవా?
రాయ్.
నేను ఈడి దమ్ము గురించి మాట్లాడుతున్నా, ఈడి దమ్ము గురించే మాట్లాడుతున్నా. నిన్ను కన్నోడికే దిక్కులేదు. మీరు జనాలు ఉద్ధరింతారేంట్రా? 15 సంవత్సరాలుగా మమ్మల్ని ఏం పీకలేకపోతున్నారు. ఇప్పుడు ఎవడో వచ్చి టికెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోయి మమ్మల్ని ఎక్కు తొక్కుతాను కొడకలారా.
రారా ఇప్పుడ్రా ఇప్పుడ్రా సత్యరంగయ్య నిజంగా చచ్చింది. ఆడి కొడుకు చిన్నప్పుడు ఆడి గుండెల మీద దన్నుంటాడు, ఇప్పుడు నువ్వు వాడి పరువు మీద దన్నావు. రారా.
ఏమైంది? ఎందుకు పరిగెడుతున్నాడు?
సార్, వచ్చి చాలాసేపు అయింది. ఎంతసేపు అని నిలబడతారు? రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నా కొడుకు శవం శ్మశానంలో పెట్టొచ్చా, కాలడానికి బదులు తడుస్తోందక్కడ. ఈ వర్షం ఆగేలోగా ఆ సత్తిరంగయ్యను గుడ్డలూడదీసుకొట్టి నా ముందుకు తీసుకురాకపోతే ప్రసాదియ్య వయ్యన్నంటే చూస్తారు.
రేయ్, ఈ ఒక్కరోజు నా మాట వినండి. ఒక్కడు కూడా అడుగు ముందుకు వేయడానికి వీల్లేదు. ఇన్నాళ్ళు సత్యరంగ పేరు చెప్పి చాలామందిని కోల్పోయాం. ఇప్పుడు మనకు అవసరం లేదు. అర్థమైందా?
బతుకంటే భయపడేవాళ్ళు, చేతకానాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళే కోర్టుకు వెళ్తారు. నీ కొడుకుని మేమే చనిపోని నీకు తెలుసు, అయినా మేము ఇక్కడ నిలబడ్డాం. అది మా దమ్ము. మరి నీ దమ్ము ఎంత? ఇప్పుడు ధర్మం నీ వెంపుందా మా ఎంపుందా? తేలాలంటే మీ ఎంపిన తలకాయలు తెగుతాయి, మా ఎంపిన తలకాయలు తెగుతాయి. తలకాయలు లెక్కన బట్టే ధర్మం.
పిరికి నా కొడక, నా కొడుకు చచ్చిపోయినందుకున్న బాధ కంటే 10 మందిలో నిన్ను తన్నాడు చూడు, ఆడే మగాడు. ఆడి మగతనం ఎవడికి రా వస్తది? ఆడు సచ్చినా నీ కొడుకుని ఇంట్లో బతికున్నా పెద్ద తేడా లేదు. కానీ ఇదిగో దీనమ్మ గుండె, దీంతో చెప్తున్నా, ఇప్పుడు సెంటర్కొచ్చావు, ఇక రోడ్డు మీదకి తీసుకొస్తున్నా కొడక.
నోటికేదొస్తే అది వాగడము, దిగజారుడు పనులు చేయడమే రాజకీయం అనుకుంటే ఆ పని ఎప్పుడో చేసేటోళ్ళవరా. కానీ అన్నంతో పాటు అధికారం కూడా అలవాటైన వాళ్ళం కాబట్టే ఆలోచిస్తున్నాం.
అధికారం పోరంబోక, 15 సంవత్సరాల నుంచి నా దెబ్బకి జనం దెబ్బకి దానికి దూరమయ్యే కదరా అన్నం కూడా సహించకుండా బతుకుతున్నారు. ఇంకా అధికారమా?
ఆపండ్రా! నేనే చంపాను.
నీ కొడుకుని చంపింది నేనేరా. దమ్ముంటే ఇదిగో నన్ను పట్టుకెళ్ళండి, తీసుకెళ్ళండి. నీ అమ్మ నేనే చంపాను. సత్రంగా కోసం ఎవడెవడో ప్రాణాలు ఇవ్వడం కాదురా, నీ అమ్మని అంతకన్నా ఎక్కువ చేస్తా ఆ మాటకు వస్తే. తీసుకెళ్ళు, తీసుకెళ్ళండి రా, నేనే చంపాను.
ఆడు మన కోసం మన ఊరోళ్ళ కోసం ఇదంతా చేశాడు రా. అలాంటి వాడిని వాళ్ళు తీసుకెళ్ళమంటరా, మనమే ఊరేగించకుండా తీసుకెళ్ళాలి. చెప్పండి రా.
అయ్యా తప్పకుండా అయ్యా.
ఎందుకు తప్పుకోవాలి?
పిల్లాడికి నాలుగు మెతుకులు పెట్టుకుని వస్తాను, ఏమన్నంటే తర్వాత చూసుకుందాం.
ఇంకా నీ కొడుకు ఎక్కడున్నాడు? ఉంటే చంపేద్దామని మేము అందుకే వచ్చాం. ఇక్కడ లేడంట.
అలా అనకండి అయ్యా, మమ్మల్ని వదిలి ఆడెక్కడికి వెళ్ళిపోతాడు. నాలుగు మెతుకులు పెట్టుకుని వస్తాను.
కుదరదని చెప్పానుగా. ఆగో, ఇక్కడ లేడని చెప్పానుగా.
దారి అయ్యా, దారి అయ్యా, దారి ఇవ్వరా చెప్తే నీకు కదరా.